డైరెక్ట్గా వెళ్ళిపోతే సముద్రానికి అయితే వెళ్ళిపోతుంది అన్నమాట.
ఫిషింగ్ బోట్లు అంటే ఇవేనండి, మనం కనిపించే బోట్లే ఫిషింగ్ బోట్లు. ఇవన్నీ కూడా సముద్రంలోకి వెళ్తాయి అన్నమాట. సముద్రంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ వేటాడతారన్నమాట. ఈ బోట్లు వేసుకుని వెళ్తారు. ఇప్పుడు మనం చూసేది జగన్నాథపురం వంతెన. ఇది కాకినాడలోని జగన్నాథపురం వంతెన అండి. ఇది బ్రిడ్జి అంటారు. ఇది మనం చూస్తున్నమాట. ఇప్పుడైతే మనం
ఇప్పుడైతే మనం జగన్నాథపురం వంతెన దగ్గర అయితే ఉన్నాం. ఇప్పుడు జగన్నాథపురం వంతెన కాడ నుంచి మనం ఎండు చేపల మార్కెట్, ఎండు ఎండు చేపలు, ఎండ్రీలు, చప్పుడు చేపలు మొత్తం అన్ని కూడా చేపలు అయితే ఎండి అన్ని కూడా అమ్ముతారు అక్కడ. ఆ మార్కెట్కి అయితే వెళ్దాం. ఆ మార్కెట్ వచ్చేసి జగన్నాథపురం వంతెన కాడ నుంచి డైరెక్ట్ గా ఒక కిలోమీటర్ వెళ్ళాలండి. కిలోమీటర్ వెళ్తే ఆ మార్కెట్ అయితే ఉంటది. ఏటిమొగ మార్కెట్ మాట అది. ఏటిమొగ మార్కెట్ అయితే మీకు చూపిస్తాను. ఎండు చేపల మార్కెట్ ఇవాళ వచ్చి గురువారం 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 మార్కెట్ అయితే ఉంటది. గురువారం గురువారం తెల్లారగట్ల మూడు గంటల నుంచి సాయంత్రం వరకు అయితే మార్కెట్ అయితే ఉంటది. హోల్సేల్ గా కొనుక్కునే వాళ్ళు అయితే ఉదయం మూడు గంటల నుంచి ఆరు గంటల దాకా ఉంటది ఉదయం. మళ్ళీ ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా అక్కడ అమ్ముతారు అన్నమాట. ఎండు చేపలు, ఎండ్రీలు అన్ని హోల్సేల్ గానీ రిటైల్ గానీ అన్ని అమ్ముతారు అన్నమాట అక్కడ. మీరు అన్ని కూడా చూపిస్తాను చూడండి. చూసారా, మొత్తం ఇలాగా సముద్రానికి అయితే వెళ్ళిపోతుంది అన్నమాట. అవన్నీ బోట్లే.
ఇప్పుడైతే మనం ఏటిమొగ ఎండు చేపల మార్కెట్కి అయితే వెళ్తున్నాం. మీకైతే వెళ్దాం అన్నాడండి. ఇప్పుడైతే మనం ఏటిమొగ ఎండు చేపల మార్కెట్కి అయితే వచ్చాం. మనం జగన్నాథపురం బ్రిడ్జి కాడ నుంచి ఇక్కడికి ఒక కిలోమీటర్ అండి. కిలోమీటర్ అయితే ఉంటుంది. ఏటిమొగ బ్రిడ్జి కాడ నుంచి పక్క నుంచి ఆ ఏటి పక్క నుంచి అయితే వచ్చేయాలి. ఇప్పుడైతే ఇక్కడే అమ్ముతారన్నమాట ఏటిమొగ ఎండు చేపలన్నీ కూడా ఇక్కడే అమ్ముతారు. చూడొచ్చు మనం. ఈ బిల్డింగ్ ఇది ఇక్కడ రోడ్డు మీద ఇక్కడ పెట్టి ఇవన్నీ అమ్ముతారన్నమాట ఎండు చేపలన్నీ కూడా. చూసారా
అండ్ ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ లోని అంబేద్కర్ కోనసీమలో కాకినాడలోని ఎండు చేపల మార్కెట్కి అయితే వచ్చాం. ఎండు చేపల మార్కెట్ ఇవాళ గురువారం అన్నమాట, లక్షవారం. గురువారం ఉదయం నుంచి అయితే ఎండు చేపల మార్కెట్ ఉంటది. తెల్లవారుగట్ల మూడు గంటల నుంచి పది గంటల దాకా మార్కెట్ అయితే ఉంటుంది.
ఏమా ఇది పెద్ద పళ్ళు కావాలని చిన్న పళ్ళు కావాలి.
ఎలాగా చిన్న ఈ రేపటే కదా, ఎంతది?
ఆరు వందలు,
ఆరు వందల. ఎంతకెంత ఫైనల్ అది?
ఐదు వందలు, ఈ నాలుగు వందలు, అది రెండు వేరవాడి బాగుంటుంది.
ఐదు వందలు. ఇవి నాలుగు వందలు.
ఈ నాలుగు వందలు, నాలుగు.
ఒకటి నాలుగు వందలు అయ్యే పళ్ళు నాలుగు వందలు అయితే ఒకటి రెండు వందలు చిన్న మెత్తల్లో.
ఇది ఒకటి రెండు వందలు
ఎండు చేపలు ఎండ్రేలు చూసారా ఎంత ఉన్నాయో, ఎంత పొడుగు ఉన్నాయో. ఇలాగైతే కడకంట అమ్ముతారన్నమాట. ఎండ్రేలు ఎండు చేపలు ఇవన్నీ కూడా రొయ్యి పొట్టు మొత్తం అన్నీ కూడా అమ్ముతారు.
ఎలాగా ప్లేట్ రొయ్యలు ఎంతమ్మా? ఇవి రెండు వందలు చెప్పి వందకి వేస్తున్నావా? ఎర్ర ఇయ్యి
ఐదు రెండు వందలు చెప్పు, వందకి వేస్తాను.
ఒకటి వంద రూపాయలకి అయితే ఎత్త ఫైనల్. అయితే అయ్యి తట్టాలా?
చెప్తున్నాను కదండి, తట్టాలు ఉన్నాయి. జత రెండు వందలండి.
జత రెండు వందలు.
కావాలండి తెచ్చుకోండి.
ఏమన్నా
ఎలాగమ్మా?
మీరునా ఏం కావాలమ్మా?
ఎలాగా ఎలాగా సాగిడేలు ఎలాగా?
ఇంకా ఐదు వందలు రెండు వందలు అడిగారండి.
ఇవి ఐదు వందలు రెండు వందలకి ఇస్తావు సావిడేలు ఇవి. ఇవి
అలాగంటారు, అక్కడ చూస్తే పడిపోతారు.
ఇవి
అవి నాలుగు వందలు చెప్తున్నారు. నాలుగు వందలు చెప్పాను, నాకు రెండు వందలు అడుగుతున్నారు.
నాలుగు వందలు చెప్పు. ఎంతకి ఇస్తావు? రెండు వందలకి అడుగుతున్నారమ్మా. ఇయ్యమ్మా
అవి రెండు యాభై అడిగారమ్మా.
రెండు వందలు రెండు వందల యాభైకా?
ఐదు వందలు అడిగారు.
ఇయ్యి ఐదు వందలకి అడిగి ఐదు వందలకి వేస్తావు.
ఐదు వందలు
ఇయ్యి నూట యాభైకి వేస్తావు.
నూట యాభైకి ఆ మూడు వందలు చేశాను.
ఇది మూడు వందలకి వేసావు ఆల్రెడీ. ఇవన్నీ మూడు వందలకా?
అవే రెండు వేలు చెప్తాను.
ఆహా, ఇవి మొత్తం రెండు వేలు చెప్పు. ఎన్ని ఉంటాయి ఇవి?
కేజీన్నర ఉంటాయి.
కేజీన్నర ఉంటే రెండు వేలు చెప్తున్నావే.
ఇంకా అదేనా ఊరికి పంపించడానికండి.
జరుగుతుందమ్మా?
నాలుగు గంటల నుంచి అండి. నాలుగు గంటల నుంచి ఐదు ఐదు దాకా జరుగుతుందండి.
నాలుగు గంటల నుంచి ఐదు ఐదు లాగా అంటే గురువారం గురువారం జరుగుతుంది.
లక్షవారు లక్షవారు
అదే లక్షవారం లక్షవారం ఒక ఆరు గంటల నాలుగు గంటల నుంచి ఉదయం ఎన్ని గంటల దాకానే?
నాలుగు గంటల నుంచి ఒక ఆరు ఐదు దాకా.
ఆరు అవి దాకా.
ఆరంటే మారు అమ్ముకున్న వాళ్ళు ఆరు ఐదు ఉంటారండి. హోల్సేల్ ఉన్న వాళ్ళు పదో కల్లా వెళ్ళిపోతారు.
ఆహా,
హోల్సేల్ ఉన్న వాళ్ళు పదిహేను దాకా వెళ్ళిపోతారు.
అప్పుడు సాయంత్రం వరకు ఉంటది. ఇప్పుడు ఇదైతే మార్కెట్ సాయంత్రం ఆరు ఐదు దాకా ఉంటది.
ఆరు ఐదు ఆరు ఐదు దాకా ఉంటుంది.
ఎలాగా
నాలుగు రెండు వందలు చెప్పానండి.
ఏంటి తట్టాలి ఇవి?
పండు కొప్పలండి.
పండు వరుసలో నాలుగు రెండు వందల
ఎంత ఇస్తారు అలాగండి. రెండు వందలు చెప్పాను.
నాలుగు రెండు వందలు. ఇవి
ఆరు వందలు చెప్పాను.
ఈ నాలుగు ఆరు వందలు. ఇవి పండు వరుసలే.
ఇక వంజరాలండి.
వంజరాలు జత రెండు వందలు.
జత రెండు వందలు చెప్పాను.
ఈ చెయ్యి
సంధ్యాలు రేటు ఎక్కువ అండి. జత పదిహేను వందలండి.
జత పదిహేను వందలు అవి.
రేటు ఎక్కువ మరి. మీ వంజరాలు పండు కొప్పలు తక్కువ అండి. అవి వంజరాలు అవి వంజరాలండి.
ఎంత అయ్యి?
ఎనిమిది వందలు చెప్పాను.
ఎనిమిది వందల కేజీయా? అవి అలాగా పోగొచ్చి.
కేజీకి ఎక్కువ ఉంటాయండి.
ఈ రైలు
రెండు పూల
ఇవి దీంట్లో పోగు ఇది ఎంత? ఇది ఎన్ని కేజీలు ఉంటాయి?
పన్నెండు వందలు కేజీన్నర ఉంటాయండి.
కేజీన్నర ఉంటే పన్నెండు వందలే.
అడుగుతారండి మాకు చెప్పాము నీకు.
అది
అలాగండి బాబు కూర.
ఈ ఫైనల్ అయితే ఎనిమిది వందలకి ఇస్తావు కేజీన్నర రైలుని. కేజీన్నర ఎనిమిది వందలకి అయితే ఇస్తావు. ఉప్పు చేపలు
అవి పోగు నాలుగు వందలు చెప్ప ఐదు వందలు చెప్పండి. రెండు యాభైకి వేస్తాను.
రెండు యాభైకి వేస్తావా? ఐదు వందలు చెప్పి రెండు యాభైకి ఇస్తా. పోగులు అయ్యి ఇయ్యి ఇయ్యి ఆ పోగు అయితే వెయ్యి రూపాయలు.
అవి కావండి. ఈ ఈ పోగు వెయ్యి రూపాయలండి.
ఈ రొయ్యలు ఇయ్యి
ఏ ఇలాగండి ఎనిమిది వందలు చెప్పి నాలుగు వందలు వేస్తాను.
నాలుగు వందలకి వేస్తావు.
ఈ బేరం అండి.
ఇప్పుడు ఉప్పు చేపలు రొయ్యలు ఇవన్నీ ఉంటాయి ఇక్కడ. ఎండు చేప తట్టాలు మొత్తం అన్ని.
తట్టలు అమ్ముతారండి. ఈ వారం రాలేదు.
ఎండు చేపలు ఎండు రొయ్యలు అయితే ఇక్కడైతే బాగున్నాయండి. మొత్తం అన్నీ కూడా చాలా రకాలు అయితే రోడ్ల మీద వేసి పక్కన అలాగా పోగుల కింద పెట్టేసి అయితే అమ్ముతున్నారు. చాలా ఎక్సలెంట్గా ఉంది. అంటే ఇక్కడ నుంచే పట్టుకెళ్ళి హోల్సేల్ కానీ బయట అయితే అమ్ముకుంటారన్నమాట చాలామంది.
ఎండు చేపల మార్కెట్ మేడం కాకినాడ వచ్చండి. జగన్నాథపురం బ్రిడ్జి దగ్గర నుంచి ఆ గోదావరి పాయ పక్క నుంచి వచ్చేయాలండి. బ్రిడ్జి పక్క నుంచి ఏటిమొగ, ఏటిమొగ అని చెప్తే ఇక్కడ మార్కెట్ కి అయితే వస్తుందండి. ఏటిమొగ రూట్ మాట ఇది. ఏటిమొగ తర్వాత ఏం చెప్పాలా?
ఏడు యాభై ఇది అపాయింట్మెంట్ అండి. అపాయింట్మెంట్ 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 అదే గవర్నమెంట్ ఇచ్చింది.
అబ్బాయి అపార్ట్మెంట్లా? అపార్ట్మెంట్లా? ఓకే ఓకే. మొగ అపార్ట్మెంట్ అంటే గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు ఉంటాయి కదా, అక్కడ మాట మార్కెట్. మార్కెట్ ఆవిడ జగన్నాథపురం వంతెన కాడికి వచ్చి ఏటిమొగ రోడ్లో రోడ్లోకి వచ్చారంటే మీకు అడ్రస్ అయితే క్లియర్ గా తెలిసిపోద్దండి. మార్కెట్ గురువారం గురువారం జరుగుతుంది మార్కెట్, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటుందండి.
తట్టాలు అన్నీ కూడా ఉన్నాయండి. మొత్తం అన్ని రకాల ఐటమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ప్రతిదీ ఉన్నది, లేనిది లేదు.
అమ్మ ఎలాగా రైలు ఇవి అమ్మ ఇప్పుడు ఎలాగా అవి?
ఆ రెండు పేటలు నాలుగు వందలు.
ఇప్పుడు ఇది వచ్చి రెండు వందలు.
ఆ రెండు పేటలు నాలుగు వందలు.
ఇప్పుడు ఎన్ని ఉంటాయి ఈ రైలు?
అర కేజీ ఉంటుంది.
అర కేజీ ఉంటాయి రెండు వందలు. ఇది రెండు కలిపి నాలుగు వందలు. ఈ మెత్తలమ్మా పన్నెండు వందలు అమ్మ.
అవి పన్నెండు వందలు.
ఇవి ఇయ్యమ్మా అవి ఈ సావిడీలు ఎంత?
ఆ రెండు ఆరు
ఇది ప్లేట్ వచ్చి రెండు వందలకి వేస్తామమ్మా సావిడీలు. ఇవి ఇవమ్మా
గొరస పేట వచ్చి మూడు వందలు.
గొరస ప్లేట్ వచ్చి మూడు వందలు. ఈ రైలమ్మా
అయ్యా ఆరు వందలు.
ఆరు వందలకి వేస్తావు ఇది. ఆ రైలు అయితే నాలుగు వందలకి అయితే వేస్తావు. ఇప్పుడు ఈ ఎండు చేపలు ఏంటి ఎలాగా రే రేట్లు ఎలాగా ఏంటి?
ఉంటాయండి. హోల్సేల్ రేట్లు ఉన్నప్పుడు హోల్సేల్గా ఉంటుంది, ఇరుగు ఉన్నప్పుడు పెరుగు ఉంటుంది.
ఇప్పుడు ఎలాగేస్తావు రేట్లకి ఒకసారి చెప్పు. పట్టుకోదు ఒకసారి పైకి.
చేపలు ఐదు వందలకి వెళ్తుంది.
ఇది ఏంటది చేప?
కోను
కోనమా? ఐదు వందలు అయితే ఇప్పుడు తట్టం. అది ఎంత ఉంటుంది వెయిట్?
కేజీ రెండు కేజీలకి వస్తుందండి.
రెండు కేజీలు ఉంటుందా? ఐదు వందలకి వేస్తావు అది? ఓకే.
అవి ఆర్సిన రేలండి. పొద్దు అలా వెళ్ళిపోతే మూడు వేలకి అలా వెళ్తాయి.
మూడు వేలకి అలాగా. ఇవి ఇవి
అవి మూడు వందలకి వెళ్తాయండి.
మూడు వందలు. ఇవి
ఇవి అంతేనండి నాలుగు వందలు.
నాలుగు వందలు. ఇవి
అవి మూడు వందలు.
మెత్తలు కదా ఇవి?
చిన్న మెత్తలు, ఇవి పెద్ద మెత్తలు.
ఇవి పెద్ద మెత్తల్లా? ఎంత?
ఈ ఐదు వందలకి ఆరు వందలకి వెళ్తాయి.
ఐదు వందలు ఆరు వందలు. ఇవమ్మా
అవి అంతే సేమ్ రెండు. ఇదైతే మూడు వందల యాభైకి అలా వెళ్తాయి.
మూడు వందల యాభై రూపాయలు. ఈ రైలు రెండు వందలు.
రెండు వందలు.
ఈ రైలు మూడు వందలు.
ఈ మూడు వందలు.
ఇవి
ఇవి అంతే రెండు వందల యాభై మూడు వందలకి వెళ్తాయి.
మూడు వందలు అలాగే వేస్తావా?
చూసారా ఇక్కడ ఈ పక్క నుంచి చూసుకుని ఆ కడకంట కూడా ఎండి చేపలే, ఎండ్రీలు, తట్టాలు అవన్నీ కూడా చూసారా. ఆ బిల్డింగు ఈ రోడ్డు మీద మొత్తం అన్నీ కూడా ఎండ్రీలు, ఎండు చేపలు ఇవన్నీ.
కొనుక్కోండి వచ్చి కొమ్మని మా దగ్గర.
ఎలాగమ్మా ఇవి? రెండు పోగులు ఐదు వందలు. అది గోదావరి ఎంత అయ్యి? పన్నెండు వందలు. ఇవమ్మా ఎంత అయ్యి? ఆరు వందలు. ఇవెంత ఇవి రైలు?
రెండు వేలు చెప్తాను, పదిహేను వందలకి పన్నెండు వందలకి
పదిహేను వందలు పన్నెండు వందలకి ఎత్తవా? ఎన్ని కేజీలు ఉంటాయి ఇవి?
రెండు కేజీలు వస్తాయి.
రెండు కేజీలు వస్తాయా? ఇదంతేనా? ఎలాగమ్మా ఈ రేటు?
కేజీ నూట ఇరవై కేజీ.
కేజీ నూట ఇరవయా? ఇప్పుడు కేజీ ఏంటమ్మా చేపలు ఇవి? గొరసలా? కేజీ నూట ఇరవై. అయ్యమ్మా రైలు
అవి మూడు యాభై కేజీ.
కేజీ మూడు వందల యాభై రూపాయలు.
ముప్పై రూపాయలు.
బుట్ట వెయ్యి రూపాయలా? బుట్ట గుట్ట ఇయ్యి గుట్ట వచ్చి వెయ్యి రూపాయలు. ఇవి చావడీలు గుట్ట వచ్చి వెయ్యి. ఇయ్యమ్మా
యా మూడు వందలు రెండు ఆరు వందలు.
మూడు వందల పోగొచ్చి రెండు ఆరు వందలు.
ఏమిస్తా?
రెండు ఆరు. అమ్మ ఎంతమ్మా ఇయ్యి? వెయ్యి రూపాయలా? ఎన్ని ఉంటాయమ్మా బరువు? కేజీ ఉంటాయి వెయ్యి రూపాయలా?
సరే ఐదు
పదిహేను వందలు. ఈ తట్టాలు ఏంటమ్మా ఇవి? తట్టాలు ఏంటివి?
రూపాయలండి.
పండుగ ఎంత ఇయ్యి? జత జత ఆరు వందలు.
రైలు వేసుకోండి.
ఎంతమ్మా ఇయ్యి? ఎంత?
ఎన్ని కావాలండి? వెయ్యి రూపాయలు ఇవ్వండి.
వెయ్యి రూపాయలు. ఇయ్యి ఇయ్యి ఈ సావిడీలు అవన్నీ మూడు వందల సావిడీలు.
ఇవి నాలుగు వందలు చెప్పాను, చావలు మూడు వందలు చెప్పాను. ఇలాగ మొత్తం అవన్నీ మూడు వందలు. ఇలాగ ఎంత ఇస్తారు అడగండి.
ఇప్పుడు ఇవి ఎలాగా?
ఐదు నాలుగు వందలు.
గిన్నె ఐదు వందలా? మెత్తలు వచ్చి గిన్నె ఐదు వందలు అంటండి. ఇదెంతమ్మా ఇది? ఇదైతే గిన్నె వచ్చి నాలుగు వందలు చెప్తుందండి. గిన్నె వచ్చి నాలుగు వందలు. ఎంతమ్మా ఇగ్గి చెప్పు. కొంతమంది అయితే లేరండి ఇలా. ఎలాగమ్మా ఇవి?
మూడు వందల యాభై.
గిన్నె వచ్చి గిన్నె వచ్చి మూడు వందల యాభై రూపాయలు మెత్తలే.
ఇలా గిన్నె మూడు వందల యాభై.
ఎంత ఉంటుంది బరువు? ఎంత ఉంటుంది ఇది?
కేజీన్నర వస్తుందండి.
కేజీన్నర వస్తుంది. మూడు వందల యాభై రూపాయలే. ఇయ్యమ్మా
అవి మూడు యాభై.
ఇయ్యి మూడు యాభై మెత్తల్ల.
ఇక్కడ గిన్నెల లెక్క అమ్ముతున్నారు, కేజీ లెక్కన అమ్ముతున్నారండి. కొన్ని అయితే గిన్నెల లెక్క అంటున్నారు, కొన్ని కేజీల లెక్క అంటున్నారు.
చెప్పు మెత్తలండి ఇయ్యి. ఈ కిలో వచ్చి రెండు వందలు అంటండి గిన్నె. ఇవి అయితే కేజీ అయితే ఐదు వందలు అంట మెత్తల్లో. ఇగో ఈ గిన్నె వచ్చి ఇది కూడా ఐదు వందలు అంటండి గిన్నె.
ఇవి కూడా కేజీ వచ్చి గిన్నె కేజీ వచ్చి ఐదు వందలు అండి ఇవి. ఇదండి మార్కెట్. మార్కెట్ అయితే బాగుంది కదా.
ఇక్కడ ఉన్న రొయ్యలు చేపలు ఎండు చేపలు ఇవన్నీ కంటే ఈ మెత్తలు ఉన్నాయి చూసారా, ఈ మెత్తలు అయితే నాకు తక్కువ రేట్ అనిపిస్తుందండి. ఈ మెత్తలే కొంచెం బాగా తక్కువ రేటు అన్నమాట. బాగున్నాయి కదండి మెత్తల్లో ఇవన్నీ కూడా. అంటే ఒకటి సైజుని బట్టి అమ్ముతున్నారు. పెద్దవి అనుకో కేజీల లెక్కన అమ్ముతున్నారు, కేజీ ఐదు వందలు అంట. అలాగే గిన్నె కూడా ఐదు వందలేనంట. ఏం చేస్తున్నారు?
ఎంతకే యాభై రూపాయలు అడుగుతున్నారు ఇవి. ఎంతకిస్తావు ఈ ఫైనల్లో?
ఎనిమిది వందలకి ఇచ్చేస్తాను.
ఎనిమిది వందలకి ఇస్తావా ఇవి?
యా, ఈ పదిహేను వందలకి పదిహేను వందలకి ఇస్తాను.
ఎంతకిస్తావా? పదిహేను వందలకి ఇస్తావా? ఏంటి చేపలు ఇవి?
పెళ్ళి వరుస, పెళ్ళి వరుస.
పెళ్లి కొరస. ఓకే. అరే రొయ్యలు చెప్పమ్మా ఎలాగా? పోకొచ్చి వెయ్యి రూపాయలా? ఎన్ని ఉంటాయమ్మా పోకొచ్చి?
తెలీదు.
తెలీదా? కేజీ ఉంటాయి, కేజీన్నర ఉంటాయా?
కేజీన్నర ఉంటుంది.
కేజీ ఉంటాయి, కేజీ ఉంటాయి వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు ఇచ్చేస్తున్నారండి. ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఏడు వందలు,
ఎనిమిది వందలు అలాగే ఇస్తారా? ఏడు వందలు అలాగే ఇస్తారా పోగొచ్చి? ఇయ్యమ్మా
ఈ పన్నెండు వందలకి
పన్నెండు వందలకి ఇస్తా. ఎన్ని కేజీలు ఉంటాయి తెలీదే? వద్దాం పని. ఏమ్మా రెండు కేజీలు దాకా ఉంటాయి. ఇయ్యమ్మా
ఈ నాలుగు ఉంటాయి బాబా.
నాలుగు కేజీలా? ఎంతకి ఇస్తావు ఇవి పోగొచ్చి?
ఇలా పన్నెండు వందలు చేస్తాం.
పదిహేను వందలు వేస్తావా? పదిహేను వందలకి వేస్తావు ఇవి.
బేరం తగ్గదు.
బేరం తగ్గదు ఇంక ఫైనల్ ఇది.
ఫైనల్ ఫైనల్ ఇవి అంటే చెప్తాను, ఇవి అంటే తగ్గదు.
ఇవి వెయ్యి అంటే వేసేస్తావు. తీసేనా మంచిని, ఆ మంచి ఉంటుంది. ఇప్పుడైతే ఫైనల్ ఎంత ఫైనల్ ఎంతకి ఇచ్చేస్తావు ఇప్పుడు ఇది పోగు? పదిహేను వందలు తగ్గదే. ఓకే అమ్మా పోగెంతవి? పోగెంత? పోగెంత? ఫైనల్ ఇచ్చి రేటు చెప్పు. ఆరు వందలు పోగొచ్చు, ఆరు వందలకి అయితే వేస్తావు. ఇయ్యి ఎన్ని ఉంటాయి బరువు? రెండు కేజీలు ఉంటాయి. రెండు కేజీలు. ఈ మార్కెట్లో అండి ఎండ్రీలు అయితే చాలా చీప్ అండి. మీరైతే చూడండి, ఎండ్రీలు అయితే బాగా తక్కువ అన్నమాట. హోల్సేల్ అన్నమాట. ఇక్కడ అన్ని కూడా హోల్సేల్, బయట అమ్ముకునే వాళ్ళు అందరూ కూడా ఇక్కడ నుంచి కొనుక్కుని వెళ్ళి బయట అయితే అమ్ముతారు అన్నమాట. ఇది జగన్నాథపురం ఉంటుంది కదా, ఏటిమొగ మార్కెట్ అన్నమాట. మార్కెట్ అయితే బాగుందా, నాకైతే నచ్చిందండి. మీకు ఎలా ఉందని చెప్పాలి. ఓ హెల్త్ ఇష్యూస్ అండి. నిన్న కాక మొన్న మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాను, కిడ్నీలో నొప్పి అన్నమాట. కిడ్నీలో నొప్పి వచ్చేస్తుందని మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాను. అంటే బండి మీద తిరుగుతాను కదండి ఎక్కువ, అందువల్ల వెయిట్ చేసి ఇప్పుడు దీంతోటే వచ్చి తీస్తున్నాను అనమాట. అంటే ఎలా వేసారు నిన్న, నిన్న వేసారు, ఇవాళ అయితే వీడియో తీస్తున్నాను అనమాట. ఓకేనండి, అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Ramana videos.
ఎలాగమ్మాయి మీయేనమ్మా చేపలు? ఎలాగమ్మాయి అవి ఏంటి ఎండు చేపలా?
ఏ మొరగలు ఇలా మూట చొప్పున ఇచ్చేస్తాను.
మొరగలు.
మూట వెయ్యి రూపాయలు రావచ్చు, ఎనిమిది వందలు రావచ్చు.
ఆహా, అలా వెయ్యి రూపాయలు రావచ్చు, ఎనిమిది వందలు రావచ్చు. ఆ పక్క
ఈ కేజీ చొప్పున నెత్తలు ఐదు వందలకి వేస్తాం, ఆరు వందలకి వేస్తాం.
ఆరు వందలకి వేస్తారు మా కేజీ లెక్క.
మార్కెట్లు పెట్టి కేజీలు లెక్క.
ఇయ్యమ్మా
అవి అంటే అవి మూట చొప్పున అండి ఎనిమిది వందలకి వెయ్యి రూపాయలకి రావచ్చు. మార్కెట్ని బట్టి వస్తాయి వస్తాయి.
మార్కెట్ని బట్టి వేస్తారు.
ఈ రొయ్యలు అంటే రొయ్యలు కూడా అంటే కేజీ నా మూడు వందల యాభైకి, మూడు వందలకి,
కేజీ వచ్చే మూడు వందల యాభై, మూడు వందలకి అయితే కేజీ వేస్తారు.
కోసపర్లేనుగా మూడు వందలకి, నాలుగు వందలకి వస్తాయి.
ఈ పూస పరుగులు మూడు వందలకి. ఇయ్యమ్మా
అవి అయ్యానండి మొరగలండి మూట చొప్పున ఇచ్చేస్తాను అలా.
ఆహా,
ఆ రైలు అది మూడు వందలకి వేస్తాను.
గిన్నె మూడు వందలకి వేస్తారు. గిన్నె మూడు వందలు, గిన్నె మూడు వందలు. చూడా ఎంత ఇయ్యి కేజీ? ఎంత ఇయ్యి కేజీ వచ్చా? కేజీ వచ్చి నాలుగు వందల యాభై రూపాయలు.
ఇక్కడ వెయిట్ పర్ వెయిట్ పరంగా అయితే పర్లేదండి, కానీ పోగుల లెక్కన అయితే పెడుతున్నారు. పోగుల లెక్కన ఎన్ని ఉంటాయి ఏంటి అనేది తెలియదు. వాళ్ళు అయితే అర కేజీలు కేజీలు అంటున్నారు, కానీ అక్కడ ఎన్ని వస్తాయి అనేది తెలియదు. ఇలాగ పోగుల లెక్కనే చూసుకుని అయితే అమ్ముతున్నారు వాళ్ళు.
అయ్యి ఏ ముక్కలు? సాగడే ముక్కలు. ఎంతమ్మా కేజీ? పోగు అది ఎంతది మొత్తం? అన్నీ ఐదు వందలు. అయ్యి ఈ రెండు పల్లెలు నాలుగు వందలు. చెప్పు ఇప్పుడు రేటు చెప్పు, ఎలాగ ఎలాగ ఇస్తావా ఏంటి?
రేటు కావాలా? ఇక వంజులు నత్తాలు వెయ్యలు పెద్ద నత్తాలు చిన్న వంజులు కొరసాలు.
ఇప్పుడు ఏ
షూటింగ్ తీశారు. వంతిందారు ఉండేది ముందు వ్యాపారం జానపరం వంతిందారా అక్కడ ఉండేది షూటింగ్ తీశారు.
అక్కడ మన జగన్నాథపురం ఉంది కదా,
ఆడ ఎంత ఇచ్చారు కట్ట అలాగ వచ్చేస్తుంది షూటింగ్ తీసేస్తారని మమ్మల్ని ఇక్కడ తగిలేశారు,
అక్కడ ఆ మార్కెట్ అక్కడ తీసేసి ఇక్కడ పంపించారా?
ఇక్కడ పంపించారు. ఇక్కడ ఏం లేదు, జనం ఎక్కువ కాదండి.
జనం ఎక్కువైపోతున్నారని.
మేము ఉన్నప్పుడు ఒక యాసంటే ఏది అవ్వలేదు అక్కడ.
అక్కడ యాక్సిడెంట్లు అయిపోతున్నాయని.
మేము వచ్చేస్తాము అక్కడ జరుగుతున్నాయి. మమ్మల్ని ఉసిరి పెట్టిన వాళ్ళు ఎవరు చేయకారు ఎవరు.
సరే, అక్కడ యాక్సిడెంట్లు అవుతున్నాయని ఇక్కడ మార్కెట్ ఇక్కడ పంపారు.
ట్రాఫిక్ ఎక్కువైపోతుంది ఇక్కడ పంపించారు. ఇక్కడ కొన్నావా మహారాజులు ఎవరు రావట్లేదు.
కొనేవాళ్ళు రా ఇప్పుడు వస్తారా? వీడియో చూసి వస్తారా?
ఎవరు వస్తారు? అందరూ వస్తారు. మూడు సంవత్సరాలు బట్టి వీడియో తీస్తున్నారు. కొన్న వాళ్ళు ఎవరు కాపాడట్లేదు.
కాబట్టలేదా? ఇప్పుడు వస్తారా? ఇప్పుడు వస్తారు, నా వీడియో చూసి వస్తారా?
ఇప్పుడు వస్తారా?
నా వీడియో
అలాగండి, గట్టిగా చెప్పండి జనాలకి అందరికి.
నువ్వు కూడా చెప్పు మరి గట్టిగా చెప్పు.
మరి నేను చెప్తున్నాను కదా, మాదే చిన్నోరు కాదు పెద్ద నోరే.
అదే వీడియో చూసి రమ్మని చెప్పు, వీడియో చూసి రమ్మని చెప్పు.
జగన్నాథ వంతులు ఉన్నాయండి.
చెప్పు చెప్పు.
రండి జగన్నాథ వంతులు
జగన్నాథపురం వంతెనే కదా మరి ఇది. చెప్పు చెప్పు.
ఏడు ఏటిమొగ బడిమంటలు కాదండి, కావాలండి బో.
ఏడు మొగ నీకు ఎలాగ ఇప్పుడు చెప్పు.
వంజరాలండి ఇయా ఐదు వందలు.
ఐదు వందలకి వేస్తావు అయ్యి. ఇప్పుడు ఇవి తట్టాలో
ఇవి జత ఐదు వందలు, మూడు వందలకి వేస్తాం.
జత ఐదు వందలు, జత ఐదు వందలు, మూడు వందలకి వేస్తావు.
మూడు వందలు రెండు వందలు.
ఇవి
ఈ నత్తాలు నాలుగు వందలు చెప్పి రెండు వందలకి వేస్తాం.
నాలుగు వందలు. ఈ పెద్ద బత్తాల్లో
ఆ రేవులేమో ఆరు వందలకి వేస్తాం. అయ్యా ఈ ఆరు వందలకి అడిగారు, వేయలేదు.
వేయలేదు. ఈ రొయ్యలు ఎంతకి వేస్తావు?
ఆ రేవులేమో నాలుగు వందలకి అడిగారండి, వేయలేదు.
ఎంతకి వేస్తావు?
ఐదు వందలకి వేస్తాం.
ఐదు వందలకి వేస్తావు ఈ ప్లేట్ వచ్చి. ఇవి
అయ్యి ఎంత రెండు పల్లెలు ఒకటి.
రెండు పిల్లలు ఒకటి వస్తారమ్మా ఇప్పుడు గ్యారంటీ. కానీ నీ వీడియో వీడియో చూస్తే నువ్వు రేటు కరెక్ట్గా ఇచ్చావనుకో నీ దగ్గరికి వస్తారు. నువ్వు రేటు కరెక్ట్గా ఇచ్చావనుకో నీ దగ్గరికి వస్తారు, కొనుక్కుంటారు జనం.
జై పార్వతి జై.
ఓకే, ఈ అమ్మ దగ్గరికి అయితే రండి. వచ్చి వాళ్ళు ఎవరైనా సరే రేట్ అయితే అడగండి. ఇప్పుడు చెప్పిన రేట్ అయితే ఎక్కువ చెప్తుంది, మీరు బేరం అడిగి కొనుక్కోండి. జనం అయితే రావట్లేదు అంటుంది. ఓకే, ఎలాగా నువ్వంతా?
అవా పాతిక వందలు చెప్పాను, పదిహేను వందలకి వేస్తాను.
రైలు పదిహేను వందలకి వేస్తావు, పదిహేను వందలకి వేస్తావు. ఇవి వంజిరాలు
వంజరాలు జత పన్నెండు వందలు, ఆరు వందలకి వేస్తాం.
జత పన్నెండు వందలు. ఇది ఏంటి చేప ఇది?
వంజరం
వంజిరమేనా? ఎంతకెత్తావు ఇప్పుడు తట్టం అది?
జత ఆరు వందలకి వేస్తున్నాం.
జత ఆరు వందలకా? జత అయితే ఆరు వందలకైతే వేస్తావు ఇది. ఓకే, ఈ కట్టు చేప ఎలాగా?
కట్ చేపండి, కట్ చేప నాన్న ఇదా ఐదు వందలు.
ఎంతమ్మా? కట్టు చేప ఐదు వందలా?
కట్ చేప పెద్ద చేప పోయిందా
కొయ్యం అదే కొయ్య. ఇయ్యే
మూడు వందలకనే వేస్తాను.
మూడు వందలకి వేస్తావా?
అయ్యండి బడే మట్టలండి, బడే మట్ట, బడే మట్ట బాగుంటాయండి, చాలా రుచిగా ఉంటుంది.
బడే మట్లా? ఎంత?
రెండు రెండు ఉన్నాయండి, నాలుగు వందలు ఇవ్వండి.
నాలుగు వందలకి వేస్తావా?
మూడు వందలుగానే వేస్తానండి.
మూడు వందలకి వేస్తావు. రెండునా? పండుగప్పలో
కట్ట చేప మూడు వందలకనే వేస్తానండి.
కట్టు చేప మూడు వందలకి వేస్తావు ఇది. ఓకే.
ఓకేనండి, మార్కెట్ అయితే అయిపోయింది. ఇది మార్కెట్. మార్కెట్ ఇక్కడ రోడ్డు ఇవన్నీ కూడా ఒకసారి అయితే చూపించేస్తాను చూడండి. ఇది మార్కెట్ అన్నమాట. ఇది బోటు, బోట్ అయితే రిపేర్ అయితే చేస్తున్నారు. ఇప్పుడైతే మార్కెట్ కాడ నుంచి ఇంకో జగన్నాథపురం వంతెన కాడికి ఇది రోడ్డు. ఇదిగో మనం చూస్తాం చూడండి, ఇదిగో ఇదిగో కనపడుతుంది. ఈ రోడ్డు అంటే డైరెక్ట్గా వెళ్తే జగన్నాథపురం బ్రిడ్జి కాడికి అయితే వచ్చేస్తాం. ఇప్పుడు మనం చూసేది జగన్నాథపురం బ్రిడ్జి అన్నమాట. ఇది బ్రిడ్జి. ఇలా కాకినాడ డైరెక్ట్గా కాకినాడ అయితే వెళ్ళిపోద్ది. కత్తిపూడి కాకినాడ ఇవన్నీ ఇలాగ వెళ్ళిపోద్ది. ఇలాగేమో అమలాపురం వెళ్ళిపోతుంది. యానం ఇటు యాటం, ఇటు ఏమో కాకినాడ.
జగన్నాథపురం బోట్లు అన్నమాట ఇవి, సముద్రంలోకి వెళ్ళే బోట్లు. అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే నేను సెలవులు అయితే టైం అయిపోయిందండి, సెలవులు అయితే వేయించుకోవాలి హాస్పిటల్కి వెళ్ళి. హాస్పిటల్కి అయితే వీడియోకి అయితే అసలు వెళ్ళొద్దన్నారు, కానీ నేనే ఇంకా వారం అయితే లక్ష వారం కదా, మళ్ళీ ఈ రోజు తీద్దామని ఎప్పటి నుంచో తీద్దాం అనుకుంటున్నాను, తీయలేదు. అందువల్ల అయితే హాస్పిటల్కి సెలవులు వేయించుకున్నా, మర్నాడే వెళ్ళిపోయాను. మళ్ళీ వచ్చిన తర్వాత నాకైతే చెప్పారు మళ్ళీ సాయంత్రం అయితే సెలవులు వేయాలని చెప్పారన్నమాట. అందుకని వచ్చి పొద్దునపూట అయితే వీడియో తీశాను, సాయంత్రం అయితే మళ్ళీ సెలవులు అయితే వేయించుకుంటున్నాను హాస్పిటల్లోనే. ఓకేనండి, మళ్ళీ వేరే వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనండి, అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.